చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో ఏనుగుల గుంపు దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. రోజు రాత్రి వేళల్లో పంటలపై ఏనుగుల గుంపు దాడులు చేస్తుండటంతో మండలంలోని పలు గ్రామాల్లో రాత్రి వేళల్లో మామిడి, వరి, కొబ్బరి, వేరుశనగ, టమాటా తదితర పంటలకు అపార నష్టం వాటిల్లుతుంది. పశ్చిమ విభాగం అటవీ ప్రాంతం నుంచి పెద్దవంక నుంచి 10 ఏనుగుల గుంపు కల్లూరు పంచాయతీ తలారివారిపల్లికి చేరుకున్నాయి. కల్లూరుకు చెందిన గంగాధరం, ఎక్బాల్, శ్రీరాములు, చెంగల్రాయలు, జాకిర్కి చెందిన మామిడి చెట్లను ధ్వంసం చేశాయి. అనంతరం తిరిగి పెద్దవంకకు ఏనుగుల గుంపు చేరుకున్నాయి. తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని చింతలవంక నుంచి బయలుదేరిన నాలుగు ఏనుగుల గుంపు కోటపల్లి వద్దకు చేరుకున్నాయి. కోటపల్లిలోని నాగరాజ, రాజా, నరేష్, నరసింహులు, దాము తదితర రైతులకు చెందిన మామిడి చెట్లు, పశుగ్రాసాన్ని ధ్వంసం చేశాయి. తిరిగి నాలుగు ఏనుగుల గుంపు చింతలవంకకు చేరుకున్నాయి. గోగులమ్మ వంక నుంచి బయలుదేరిన ఒంటరి ఏనుగు పాతపేట పంచాయతీ చిట్టారెడ్డిపేట సమీపంలోని గుర్రప్ప, రామకృష్ణకు చెందిన వేరుశెనగ, మామిడి చెట్లను ధ్వంసం చేసి తిరిగి పెద్ద వంకకు చేరుకున్నట్లు గ్రామస్తులు తెలిపారు. ప్రభుత్వం ఇప్పటికైనా ఏనుగుల బారి నుంచి కాపాడడానికి వీటిని దూర ప్రాంతాలకు తరిమేయాలని ఈ సందర్భంగా పులిచెర్ల మండలంలోని రైతులు కోరుతున్నారు. ప్రతి ఒక్కరోజు ఏదో ఒక చోట గుంపులు గుంపులుగా విడిపోయి ఏనుగులు తమ దాడుల వేటను కొనసాగిస్తుండటంతో స్థానిక రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు.